ఓం నమః శివాయ. ఈ రోజున కార్తీక పురాణములోని మూడవ అధ్యాయము కార్తీక మాస స్నాన మహిమ. జనక మహారాజా, కార్తీక మాసమున ఏ ఒక్క చిన్న దానము చేసినను అది గొప్ప ప్రభావమున కలదై వారికి సకల ఐశ్వర్యములు కలుగుటయే కాక మరణాంతరము శివ సాన్నిధ్యమును చేరుదురు. కానీ కొంతమంది అస్థిరములై భోగభాగ్యములు విడవలేక కార్తీక స్నానములు చేయక అవినీతి పరులై భ్రష్టులై సంచరించి కడకు క్షుద్రజన్మలు అనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మించెదరు. అధమము కార్తీక మాసం శుక్ల పౌర్ణమి రోజునైనను స్నాన జపాదులు చేసకపోవుట వలన అనేక చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షసిగా పుట్టెదరు. దీనిని గురించి నాకు తెలిసిన ఇతిహాసము ఒకటి వినిపించెదను, సావధానుడవై ఆలకింపుము. బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట. ఈ భరత ఖండమందలి ఒకానొక గ్రామములో మహావిద్వాంసుడు, తపశ్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడగు తత్వనిష్కృడు అను బ్రాహ్మణుడు ఒకడు ఉండెను. ఒకనాడు బ్రాహ్మణుడు తీర్థయాత్రాసక్తుడై అఖండ గోదావరికి బయలుదేరెను. ఆ తీర్థ సమీపమున ఒక మహావటవృక్షముపై భయంకరమైన ముఖములు గల దీర్ఘకేశములు గల బలిష్టంబులైన కోరలతోనూ నల్లని బాణపొట్టలతోనూ చూచువారికి అతి భయంకర రూపముతో ఒక ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసించుచుండిరి. ఆ దారిన పోవు బాటసారులను బెదిరించి వారిని భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయకంపితులను చేయుచుండిరి. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానము చేయుటకు వచ్చుచున్న విప్రుడు ఆ వృక్షము చెంతకు చేరుసరికి యథాప్రకారముగా ఆ బ్రహ్మరాక్షసులు క్రిందకు దిగి అతనిని చంపబోవగా సమయమున బ్రాహ్మణుడు ఆ భయంకర రూపునను చూచి గజగజ వణికిపోతూ ఏమియూ తోచక నారాయణ స్తోత్రమును బిగ్గరగా పఠించుచు, ప్రభో, ఆర్తత్రాణపరమైన అనాథ రక్షక, ఆపదలో నున్న గజేంద్రుణ్ణి, నిండు సభలో అవమానాల పాలగుచున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడగు ప్రహ్లాదుణ్ణి రక్షించిన విధముగానే ఈ పిశాచాల బారి నుండి నన్ను రక్షింపుము తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయము కలిగి, మహానుభావ, నీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయము అయినది, మమ్ము రక్షింపుడు అని ప్రాధేయపడగా వారి మాటలకు విప్రుడు ధైర్యము తెచ్చుకొని, ఓయి, మీరెవరు, ఎక్కడికి ఈ రాక్షస రూపము కలిగెను అని ప్రశ్నించెను.
వారు, విప్రపుంగవా, మీరు పుణ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్ఠాపరులు. మీ దర్శన భాగ్యము వలన మాకు పూర్వజన్మందలి కొంత జ్ఞానము కలిగినది. ఇక నుండి మీకు మా వలన ఏ ఆపద కలుగదు అని అభయమిచ్చి అంతకు బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతమును ఈ విధముగా చెప్పసాగెను. నాది ద్రవిడ దేశము, బ్రాహ్మణుడను. నేను మహాపండితుడనై గర్వము గలవాడినై ఉంటిని. న్యాయాన్యాయ విచక్షణలు లేకుండా పశువు వలె ప్రవర్తించి తిని. బాటసారుల కూడా అమాయక బ్రా గ్రామస్తుల వద్ద దౌర్జన్యముగా ధనము లాగుచుంటిని. దుర్వ్యసనాలకు భార్యాపుత్రులను సుఖపెట్టక పండితుల సావాసముతో లబ్ధుడనై లోకకంటకుడిగా ఉంటిని. ఇట్లుండగా ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతమును యథావిధిగా ఆచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సంహరణ చేయు కొరకు తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తము దగ్గరనున్న నగరమునకు బయలుదేరి తిరుగు ప్రయాణములో మా ఇంటికి అతిథిగా వచ్చెను. వచ్చిన పండితుడను నేను దూషించి కొట్టి అతని వద్ద ఉన్న ధనమును వస్తువులను తీసుకొని ఇంటి నుండి గెంటి వేయుచుండిని. అందుకు ఆ విప్రుడు కోపము వచ్చి, ఓరి నీచుడా, అన్యాప్రాంతముగా ధనమును కూడబెట్టుకొని చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణులనని కూడా చూడకుండా కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకుంటివి కాన నీవు రాక్షసుడివై నరభక్షుడివిగా నిర్మానుష్యమైన ప్రదేశములో ఉందువుగాక అని శపించుటచే నాకీ రాక్షస రూపము కలిగినది. బ్రహ్మాస్త్రమునకైనను తప్పించుకొనవచ్చు కానీ బ్రాహ్మణ శాపము నుండి తప్పించుకొనుట లేము కదా. కాన నా అపరాధమును క్షమించమని వానిని ప్రార్థించి తిని. అందుకు అతను దయతలచి, ఓయి, గోదావరి క్షేత్రమునందు ఒక వటవృక్షము గలదు. నీవు అందు నివసించుచు ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతమాచరించి పుణ్యఫలమును సంపాదించి యుండునో ఆ బ్రాహ్మణుని వలన పునర్జన్మ నొందువుగాక అని వెడలిపోయెను. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపమున నరభక్షణము చేయుచుంటిని. కాన ఓ విప్రోత్తమ, నన్ను నా కుటుంబమును రక్షింపుడని మొదటి మొదటి రాక్షసుడు తన వృత్తాంతమును చెప్పెను. ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మములో బ్రాహ్మణుడనే. నేను నీచుల సవాసము చేతను తల్లిదండ్రులకు బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్రాయను నటుల చేసి వారి ఎదుటనే నా భార్య బిడ్డలతో పంచభక్ష పరమాన్నములతో భుజించుచుండివాడను. నేను ఎట్టి దాన ధర్మములు చేయలేదు. నా బంధువులను కూడా హింసించి వారి ధనమును కూడా అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించి తిని. కాన నాకీ రాక్షసత్వము కలిగెను. నన్నీ పాప పంక్తిల నుండి విముక్తి చేయుము అని పాదములపై పడి పరిపరి విధముల వేడుకొనెను. ఇక మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతమును ఇటుల తెలియజేసెను. మహాశయ, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడను. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉంటిని. స్నానమైనను చేయక కట్టుబట్టలతో దేవాలయములో తిరుగుచుండువాడను. భగవంతునికి ధూపదీప నైవేద్యములను సమర్పించక భక్తులు కొని తెచ్చిన సంభారములను నా ఉంపుడుగత్తెకు అందజేయుచు మద్యమాంసాదులను సేవించుచు పాపకార్యములు చేసి అందున నా మరణానంతరము ఈ రూపము ధరించి తిని. కావున నన్ను కూడా పాప విముక్తిని కావించమని ప్రార్థించెను. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు పిశాచములను దీనాలాపనాలకించి, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యముల వలన మీకీ రూపము వచ్చింది. నా వెంట రండు, మీకు విముక్తి కలిగిస్తాను అని వారిని ఓదార్చి తనతో కొనిపోయి ఆ మువ్వురిని యాతనా విముక్తికై సంకల్పము చెప్పుకొని తానే స్వయముగా గోదావరిలో స్నానమాచరించి స్నాన పుణ్యఫలమును ముగ్గురి బ్రహ్మరాక్షసులకు ధారపోయగా వారి వారి రాక్షస రూపములు పోయి దివ్య రూపములు ధరించి వైకుంఠమునకై ఎగిరి. కార్తీక మాసములో గోదావరి స్నానం ఆచరించినచో హరిహరాదుల సంతృప్తి నొంది వారికి సకల ఐశ్వర్యములు ప్రసాదింతురు. అందువలన ఎంత ప్రయత్నం చేసినా సరే కార్తీక స్నానాలను ఆచరించాలి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి మూడవ అధ్యాయము మూడవ రోజు పారాయణము సమాప్తం. ఓం నమః శివాయ.